సార్వత్రిక ఎన్నికల్లో కేంద్రంలో బీజేపీ కూటమికి 400 పైగా సీట్లు రాబోతున్నాయా? ఉత్తరాదిలో ఓటింగ్ శాతం తగ్గడంపై బీజేపీ ఆందోళన చెందుతూ ఉందా? అందుకే దక్షిణాది రాష్ట్రాలపై ఫోకస్ పెంచిందా అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దక్షిణాదిలో ఓటింగ్ పర్సెంట్ బీభత్సంగా పెరిగిపోతూ ఉంది, 83% చేరుతా ఉంది. ఉత్తరాది రాష్ట్రాల్లో ముఖ్యంగా అటు జమ్మూ కాశ్మీర్లో కానీ, అటు ఉత్తరప్రదేశ్లో కానీ, బీహార్లో కానీ, రాజస్థాన్లో కానీ, మధ్యప్రదేశ్లో ఇలాంటి ప్రాంతాల్లో 60% కూడా దాటుతాం లేదు. అనేక కారణాలు ఉన్నాయి. ఓటింగ్ పర్సంటేజ్ పెరగలేదని బీజేపీ ఆందోళన చెందుతూ ఉంది. ఉత్తరాదిలో సీట్లు గణనీయంగా పడిపోయే ప్రమాదం ఉంది అంటూ కూడా కొన్ని వార్తా సంస్థలు హెచ్చరిస్తూ ఉన్నాయి. ఓటింగ్ శాతం తగ్గినంత మాత్రాన అధికార పార్టీకి నష్టం జరుగుతుందని ఎక్కడ మనం దాన్ని సూత్రీకరించడానికి లేదు. ఓటింగ్ శాతం పెరిగితే ప్రతిపక్షాలు గ్యారంటీగా అధికారంలోకి వస్తాయన్న మన ఆ విశ్లేషణ కూడా తప్పు. ఎందుకంటే ఓటింగ్ శాతం పెరిగినా ఓటింగ్ శాతం తగ్గినా అనే దాని మీద విశ్లేషణ చేయడానికి వీల్లేదు. ఉత్తరాదిలో బీజేపీకి గతంలో వచ్చిన సీట్ల కన్నా ఒక 20 నుంచి 25 ఎక్కువే రావచ్చు. ఇక దక్షిణాది రాష్ట్రాలు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, Andhra Pradesh, కేరళ ఈ రాష్ట్రాల్లో దాదాపు 40 ఎంపీ సీట్ల దాకా గెలుచుకునే అవకాశం ఉంది. ఇక మహారాష్ట్రలో శివసేనని చీల్చారు, ఎన్సీపీ చీల్చారు, శివసేన చచ్చిపోయింది. ఆ మహారాష్ట్రలో కూడా బీజేపీ కొంతవరకు పట్టు నిలుపుకునే అవకాశం ఉంది. ఇక మహారాష్ట్రతో పాటు ఈ దక్షిణాది రాష్ట్రాలు కనుక చూసుకుంటే 50 సీట్ల పైనే వచ్చే అవకాశం ఉంది. ఇక ఉత్తరాది రాష్ట్రాల్లో కనుక 300 సీట్లు సాధించగలిగితే బీజేపీకి నార్త్లో ఈశాన్య రాష్ట్రాల్లో కలిపి ఒక 300, దక్షిణాది రాష్ట్రాల్లో ఒక 50, 350 వచ్చే అవకాశం ఉంది. ఇక ఎన్డీఏ భాగస్వామ్యాలు ఉన్నాయి, టీడీపీ, జేడీఎస్ ఇలాంటి పార్టీలు ఉన్నాయి. వీళ్ళందరికీ కలిసి ఒక 42 సీట్ల వరకు వచ్చే అవకాశం ఉందని అంచనాల ద్వారా తెలుస్తూ ఉంది. ఇవన్నీ కలిపితే ఎన్డీఏ కూటమికి 382 సీట్లు గ్యారంటీగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉత్తరాదిలో ఓటింగ్ శాతం తగ్గింది, narendra modi గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయి, అమిత్ షా గుండెల్లో గూడ్సులు పరిగెత్తుతున్నాయి అని కొంతమంది పిచ్చి పిచ్చి కథనాలన్నీ రాస్తున్నారు. ఏదో 100, 150, 200, 300 ఒక కథనానికి ఒక స్టోరీకి ఇస్తారు కాబట్టి అల్లేస్తూ ఉన్నారు. నార్త్లో పోలింగ్ శాతం ఒక బెంగాల్లో మినహా మిగతా ప్రాంతాల్లో తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే దక్షిణాది రాష్ట్రాలతో పోల్చుకుంటే ఉత్తరాది రాష్ట్రాల్లో డబ్బుకి ఓట్లు కొనుగోలు చేయటం అనేది తక్కువగా ఉంది.
దక్షిణాది రాష్ట్రాల్లో ముఖ్యంగా Andhra Pradesh, తెలంగాణలో మనం ఇప్పుడు ఎన్నికలు చూసాం, ఓటుకు 3,000, 2,000, 5,000 కూడా నడిచింది. డబ్బులు తీసుకున్న ఓటర్ ఎవడైనా గ్యారంటీగా ఓటు వేయాల్సిందే. ఓటు వేయటానికి వెళ్ళినప్పుడు అక్కడ ఏజెంట్ ఉంటాడు, టిక్ పెట్టుకుంటాడు. డబ్బులు తీసుకొని ఓటు వేయకపోతే అక్కడ టిక్ పెట్టుకుంటారు కాబట్టి మళ్ళీ వసూలు చేస్తామని కూడా బెదిరిస్తారు. అందువల్ల ఉదాహరణగా Andhra Pradesh లోనే 4 కోట్ల చిల్లర ఓట్లు ఉంటే 2 కోట్ల ఓట్లు కొనుగోలు చేశారు. అందువల్ల ఓటింగ్ శాతం గణనీయంగా పెరిగింది. ఓట్లు కొన్న పార్టీకి వేస్తారా, రెండు పార్టీల దగ్గర తీసుకొని ఇంట్లో 4 ఓట్లు ఉంటే అటు రెండు ఇటు రెండు వేస్తారా అనేది ఓటర్ దేవుళ్ళకే తెలియాలి. డబ్బులు తీసుకున్నంత మాత్రాన, బైబిల్ మీద, భగవద్గీత మీద, ఖురాన్ మీద ప్రమాణం చేసినంత మాత్రాన ఓట్లు వేయరు. ప్రమాణాలు కూడా ఎవడు చేయడం లేదు. నువ్వు ఇచ్చే 2,000కి నేను ప్రమాణం చేయను రా అని చెప్పేస్తా ఉన్నారు. ఇస్తే లేకపోతే పో, అంతేగాని భగవద్గీత మీద ప్రమాణం చేయి, బైబిల్ మీద చేయి పెట్టి చెప్పు, చేతిలో చేసి చెప్పు, ఈ లేవు. డబ్బులు ఇవ్వటం, గుర్తు చెప్పడం, వెళ్ళిపోవడం అంతే. ఓటర్ ఎట్టేస్తాడనేది తర్వాత విషయం. బీజేపీకి 400 రాకపోయినా 382 అయితే గ్యారంటీగా తెలుస్తూ ఉంది కూటమితో కలిపి. ఇక 1/3 2/3 దాదాపు 400 దాటితే బీజేపీ చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి అని కొంతమంది వారణాసిలో కొన్ని దేవాలయాలు నిర్మించాల్సి ఉంది, ద్వారకలో టెంపుల్ నిర్మించాల్సి ఉంది. ఇక జమ్మూ కాశ్మీర్ని 370 రద్దు అయిపోయింది. అక్కడ రాష్ట్రాలు ఏర్పాటు చేసి ఇప్పుడైతే ప్రస్తుతానికి రాష్ట్ర అసెంబ్లీలు లేవు, కేవలం ఎంపీ ఎన్నికలు మాత్రమే జరుగుతూ ఉన్నాయి. వాటిని ఇక రాష్ట్రాలుగా ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఇక రిజర్వేషన్లు కూడా ఎత్తేస్తారు బీజేపీకి 400 ఇస్తే అని కాంగ్రెస్ ప్రచారం చేస్తూ ఉంది. అందులో నిజం లేదు. రిజర్వేషన్లు ఎవడు గెలుక్కుంటా ఉన్నాడు? 100కు 90 ఉద్యోగాలు ప్రైవేటు ఉద్యోగాలు. ఆ 10 ఉద్యోగాలు కేవలం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కాదుగా, రాష్ట్ర ప్రభుత్వాల రిజర్వేషన్లో కేంద్రం జోక్యం చేసుకోలేదుగా. అందువల్ల రిజర్వేషన్లు అయితే ఎవడు గెలుక్కోడు. ఇక సిఏఏ, ఈ పౌరసత్వాలు ఇవన్నీ అమలైపోతూ ఉన్నాయి. 400 సాధించేంత మాత్రాన ప్రత్యేకంగా బీజేపీ చేయడానికంటూ ఒక టార్గెట్ ఏం పెట్టుకోలేదు. ఇక కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇచ్చిన స్టేట్మెంట్ అయితే కేవలం అది ఎన్నికల కోసం మాత్రమే. ఏదైతే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఉందో POK, ఎన్నికలు కాగానే మేము స్వాధీనం చేసుకుంటాము అని ఆయన ప్రకటన చేస్తున్నారు. అది ఎన్నికల వరకే, ఎన్నికల తర్వాత ఉండదు. ఎందుకంటే అసలే అది ఉగ్రదేశం, అక్కడ అరాచకం నడుస్తూ ఉంది పాకిస్తాన్లో. అక్కడున్న 4 రాష్ట్రాలు, 4 దిక్కులు, 4 దేశాలు అయిపోయేలాగా ఉంది. అలాంటి ఉగ్రదేశంతో గోక్కుంటే పక్కనోడు కొంప తగలబడుతుంటే మనం మెదలకుండా చూస్తే మన కొంప కూడా అంటుకునే ప్రమాదం ఉంది. అందువల్ల వాడిని గెలుక్కోవడం అనవసరం. పీఓకని ఆక్రమిస్తాం, పీఓకని మరలా తీసుకొస్తాం, ఇవన్నీ ఎన్నికల ఓట్ల కోసం చేసే వ్యాఖ్యలు తప్ప ఎన్నికల తర్వాత ఆ మాట ఉండదు. తర్వాత చర్చలు జరుపుతున్నాం, ఐక్యరాజ్య సమితిలో చెప్పాము అని చెప్తూ ఉంటారు. ఇవన్నీ సాధారణ మానవుని కొంచెం ఉత్సాహపరిచేందుకు పనికి వస్తాయి. ఉన్న దేశాన్ని బాగు చేసుకుని ఆయన ఆ పీఓ కొంది తర్వాత తీసుకోవద్దు కానీ అని జనం కూడా అంటూ ఉన్నారు. జనానికి కూడా తెలిసిన విషయం అయితే రాబోయే కొద్ది రోజుల్లో బీజేపీకి ఎన్ని సీట్లు రాబోతా ఉన్నాయి అనేది జూన్ 1వ తేదీ సాయంత్రానికి పోస్ట్ పోల్స్ ఫలితాలన్నీ వస్తాయి. ఇక 4వ తేదీ దాకా ఆగితే క్లారిటీ వచ్చేస్తుంది. రాబోయే కొద్ది రోజుల్లో ఏం జరగబోతుందనే దాని మీద మరో వీడియో చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.